ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా ఇటువంటి పాదులు చూసారా? అదేనండి ఆ కాకర పాదులు. ఈ కాకర పాదులు అందరికీ తెలుసు, చాలామందికి తెలీదు. చూడండి ఇక్కడ కోతులు ఏ విధంగా తినేస్తాయో కాకరకాయలని. ఇవైతే మా చేలో ఉన్నాయి. ప్రజెంట్ అయితే చాలా చిన్నవి ఉన్నాయి పాదులు. వీటిలో ఈ పాదులు అనేవి కాస్తాయి, కొన్ని అయితే కాయని ఉన్నాయి. చూపిస్తాను వాటిని కూడా మీకు. ఫ్రెండ్స్, ఇవేనండి పోతు పాదులు. ఇవైతే కాయవు. వీటి దుంప మీరు ఎప్పుడైనా చూసారా? చూడకపోతే చూడండి. ఈ కాకరపాదుల దుంప అనేది పై పైన ఉంటుంది. మీలో ఎవరైనా ఈ దుంపను చూసారా? చూసుంటే కమెంట్ చేయండి. ఈ దుంపను మనం కోద్దాం, కోసి చూపిస్తాను. చూడండి, చూడడానికి అచ్చం ఏదో పిండి దుంపలా ఉంది. మీరు ఎప్పుడైనా ఆకాకరకాయ కూర తిన్నారా? తిన్నారో లేదో నాకైతే తెలీదు, కామెంట్ చేయండి తిన్న వాళ్ళైతే. కూర అయితే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో అయితే ఎక్కువగా దొరుకుతుంది, మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు. మీరు ఈ దుంపను ఎప్పుడైనా చూసారా? చూసుంటే కామెంట్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఈ వీడియోకి లైక్ కొట్టండి. చూసారు కదా లోపల ఎలా ఉందో, అచ్చం బంగాళదుంపలాగే ఉంది. బంగాళదుంప ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఉంది.